ఏ జిల్లాల మీద ఉంటుంది?
నిన్న అల్పపీడనం ఉత్తర బంగాళాఖాతంలో ఉండేది. అది నిన్న సాయంత్రానికి సుస్పష్ట అల్పపీడనంగాను, ఈ రోజు ఉదయం ఐదున్నరకు వాయువ్య బంగాళాఖాతం దాని పరిసర ప్రాంతాలైన బంగ్లాదేశ్, పశ్చిమ బెంగాల్ తీర ప్రాంతాల్లో వాయుగుండంగా కేంద్రీకృతమై ప్రస్తుతం వాయువ్య బంగాళాఖాతం దాని పరిసర ప్రాంతాలైన పశ్చిమ బెంగాల్, బంగ్లాదేశ్ తీరాల మధ్య వాయుగుండంగానే కొనసాగుతుంది. దీనికి సంబంధిత ఉపరితల ఆవర్తనం ఏడు పాయింట్ ఆరు కిలోమీటర్ల ఎత్తు వరకు వ్యాపించి ఉండటంతో పాటు నైరుతి దిశలో వంగి ఉన్నది. దీని ప్రభావం వలన రాష్ట్రంలో రాబోయే వారం రోజులు చెదురుముదురుగా వర్షాలు పడే అవకాశం ఉంది. ముఖ్యంగా ఉత్తర కోస్తా జిల్లాల్లో ఈ రోజు అత్యధిక ప్రాంతాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షపాతం మరియు రేపు ఎల్లుండి పలు ప్రాంతాల్లో అటువంటి పరిస్థితి ఉండే అవకాశం ఉంది. ఉత్తర కోస్తా జిల్లాల్లో చివరి మూడు రోజులు కూడా ఒకటి రెండు చోట్ల తేలికపాటి నుంచి మోస్తరు వర్షపాతం పడే అవకాశం ఉంది.
సో ఈ నేపథ్యంలో మనం చూసుకుంటే బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడన ప్రభావంతో సో మనకి రాష్ట్రంలో విస్తారంగా వర్షాలు అయితే పడబోతున్నాయి అన్నమాట. ఉత్తర కోస్తా, దక్షిణ కోస్తా జిల్లాల్లో ఈ విధంగా వర్షాలు అయితే ఉండబోతూ ఉన్నాయి. రాయలసీమకు సంబంధించి కొంతవరకు అయితే ఓ మాస్తర్గా అయితే చిన్న చిరుచిల్లు చిరుజల్లు పడే అవకాశం అయితే ఉంది. ఈ విధంగా మనకి ఆంధ్రప్రదేశ్లో భారీ వర్షాలకు ఆస్కారం అయితే ఉంది. వాయుగుండం అయితే తీరం దాటిందనమాట. సో ఇది మనకి అప్డేట్. ఇప్పుడే మనకి అప్డేట్ అయితే వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.